నమస్కారం. నేటి పంచాంగం ఏప్రిల్ 2వ తేదీ 2024. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, కృష్ణపక్షం. తిథి అష్టమి మధ్యాహ్నం 3:26 వరకు, తరువాత నవమి. వారం మంగళవారం. నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం 6:33 వరకు, తరువాత ఉత్తరాషాఢ. యోగం పరిగ సాయంత్రం 6:36 వరకు, తరువాత శివ. కరణం బాలవ ఉదయం 8:44 వరకు, తరువాత కౌలవ. శుభ సమయం లేదు. అమృత గడియలు మధ్యాహ్నం 1:55 నుండి 3:29 వరకు. వర్జం రాత్రి 2:16 నుండి 3:48 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:38 నుండి 9:27 వరకు. తిరిగి రాత్రి 11:09 నుండి 11:56 వరకు. ఇక సూర్యోదయం ఉదయం 6:10, సూర్యాస్తమయం సాయంత్రం 6:30. ఈనాటి ప్రత్యేకము శీతలాష్టమి. ఈనాడు అమ్మవారికి కుంకుమార్చన వంటివి చేసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు.